పోలీస్ శాఖ పనితీరులో రాష్ట్రానికి దేశంలో తొలి స్థానం లభించింది. ప్రజలకి న్యాయం అందించే విషయంలో కోటి కంటే ఎక్కువ జనాభా ఉన్న పద్దెనిమిది రాష్ట్రాలతో పోల్చగా ఈ ఘనత సాధించింది. ఇండియా జస్టిస్ రిపోర్ట్ రెండు వేల ఇరవై ఐదు పేరిట టాటా ట్రస్ట్ ఈ నివేదిక విడుదల చేసింది. ప్రజలకు న్యాయం అందించే పోలీసులు, న్యాయస్థానాలు, జైళ్లు, న్యాయ సహాయం వంటి విభాగాల పనితీరుపై ఆ ట్రస్ట్ అధ్యయనం చేస్తోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రాష్ట్రాలకు స్థానాలను కేటాయించడం మొదలుపెట్టింది. తాజాగా విడుదల చేసిన నివేదికలో పోలీస్ శాఖ మొదటి స్థానంలో నిలవడం విశేషం.
పోలీసింగ్ వ్యవస్థలో తెలంగాణ నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. తాజాగా టాటా ట్రస్ట్ విడుదల చేసిన నివేదికలో తెలంగాణ పోలీసింగ్కు తొలి స్థానం దక్కింది. Centre for Social Justice, Common Cause, Commonwealth Human Rights Initiative తదితర సంస్థల సహకారంతో నివేదిక రూపొందించింది. ఆయా విభాగాలకు కేటాయిస్తున్న బడ్జెట్, మానవ వనరులు, పని ఒత్తిడి, పనితీరులో వైరుధ్యం, మౌలిక వసతులు వంటి వాటిని అధ్యయనంలో పరిగణలోకి తీసుకున్నారు. రాష్ట్రాల వారీగా మొత్తం ర్యాంకింగ్లు పరిశీలిస్తే పోలీసింగ్లో తొలి స్థానంలో నిలిచిన తెలంగాణ జ్యుడిషియరీలో రెండు, జైళ్ల విభాగంలో ఏడు, న్యాయ సహాయంలో పదవ స్థానంలో నిలిచింది. తాజాగా వెలువడిన నాలుగు ఎడిషన్ ర్యాంకుల్లో తెలంగాణ ఆరు పాయింట్ ఒకటి ఐదు స్కోర్తో మూడో స్థానంలో నిలిచింది. ఆరు పాయింట్ ఏడు ఎనిమిది స్కోర్తో కర్ణాటక తొలి స్థానం కైవసం చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో వెలువడిన మొదటి ఎడిషన్లో పదకొండవ స్థానంలో ఉన్న రాష్ట్రం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల్లో మూడో స్థానంలో నిలిచింది. ఈసారి అదే స్థానాన్ని నిలబెట్టుకోవడం విశేషం. కానిస్టేబుళ్ల స్థాయిలో రాష్ట్రంలో పదమూడు శాతం మాత్రమే ఖాళీలు ఉన్నాయి. ఇది జాతీయ సగటు కంటే చాలా తక్కువ. తెలంగాణ పోలీసు శాఖలో కేవలం తొమ్మిది శాతం మంది మాత్రమే మహిళా పోలీసులు ఉన్నారు. ఇది జాతీయ సగటు కంటే చాలా తక్కువ. పట్టణ ప్రాంతాల్లో ప్రతి పది పాయింట్ ఆరు చదరపు కిలోమీటర్లకు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి రెండు వందల ఎనభై రెండు చదరపు కిలోమీటర్లకు ఒక పోలీస్ స్టేషన్ ఉంది. అతి తక్కువ పరిధిలో పోలీస్ స్టేషన్లు ఉన్న రాష్ట్రాల్లో దేశంలోనే తెలంగాణ తొలి స్థానంలో ఉంది. రాష్ట్రంలోని ఎనభై ఐదు శాతం పోలీస్ స్టేషన్లలో సీసీ కెమెరాలు, మహిళా సహాయ డెస్కులు ఉన్నాయి. పోలీసు అధికారుల స్థాయిలో ఖాళీలు రెండు వేల పంతొమ్మిదిలో ఐదు శాతం ఉంటే రెండు వేల ఇరవై రెండు నాటికి పదకొండు శాతానికి పెరిగాయి. ఎస్టీ కానిస్టేబుళ్ల స్థాయిలో రెండు వేల పంతొమ్మిదిలో అసలు ఖాళీలు లేకపోగా రెండు వేల ఇరవై రెండు నాటికి పదిహేను శాతానికి చేరుకున్నాయి. న్యాయ వ్యవస్థ పరంగా రాష్ట్రంలోని జిల్లా కోర్టుల్లో ఇరవై ఒక్క శాతం, హైకోర్టు జడ్జీల్లో ఇరవై తొమ్మిది శాతం, సిబ్బందిలో ఇరవై నాలుగు శాతం ఖాళీలు ఉన్నాయి. దేశంలోనే అధికంగా తెలంగాణ హైకోర్టులో ముప్పై మూడు శాతం, జిల్లా కోర్టుల్లో యాభై ఐదు శాతం మంది మహిళా న్యాయమూర్తులు ఉన్నారు. మహిళా జడ్జీల్లోనూ తెలంగాణదే ప్రథమ స్థానం. రాష్ట్రంలోని జైళ్లలో యాభై తొమ్మిది శాతం వైద్యులు అందుబాటులో లేరు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటి లెక్కల ప్రకారం రాష్ట్రంలోని జైళ్లలో ఆరు వేల ఐదు వందల మంది ఖైదీలు ఉండగా ఒక్కొక్కరిపై ఏడాదికి ముప్పై మూడు వేల రెండు వందల డెబ్బై ఏడు చొప్పున ఖర్చు పెట్టారు. ఎనభై ఆరు శాతం జైళ్లకు వీడియో కాన్ఫరెన్స్ సదుపాయం ఉంది. జైళ్ల శాఖ సిబ్బందిలో కేవలం తొమ్మిది శాతమే ఖాళీలు ఉన్నాయి. ప్రజలకు అవసరమైన న్యాయ సహాయం అందించే లీగల్ సర్వీస్ క్లినిక్లు రాష్ట్రంలో నాలుగు వందల నలభై గ్రామాలకు ఒకటి మాత్రమే ఉంది. మొత్తం లీగల్ ఎయిడ్ బడ్జెట్లో ఎనభై శాతాన్ని కేటాయించిన రాష్ట్రం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పూర్తి నిధుల్ని ఖర్చు చేసింది. నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నిధుల్లో మాత్రం అరవై ఒక్క శాతాన్నే వినియోగించింది. మూడు లక్షల జనాభాకు ఒక పారాలీగల్ వాలంటీర్ మాత్రమే ఉన్నారు.